నర్సిరెడ్డి గారు. నో.
తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం పాఠశాల విద్యతో పాటు గిరిజన సంక్షేమ శాఖలో కూడా 266 ఆశ్రమ పాఠశాలలు, 1400 పైచిలుకు ప్రాథమిక పాఠశాలలు నిర్వహిస్తున్నారు. ఈ మధ్యకాలంలో జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని 10,000కు పైగా పండిట్ పీటీ పోస్టులను అప్గ్రేడ్ చేసి స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు ఇచ్చారు. ఈ ఆశ్రమ పాఠశాలలో 266లో ఒక 350 వరకు పండిట్లు పీటీలు కలిపి ఉన్నారు. చాలా తక్కువ సంఖ్య. వాళ్ళు ప్రైమరీ టీచర్ జీతం తీసుకొని హై స్కూల్లో చదువు చెప్తున్నారు.
ఇప్పుడే చెప్పాను అది.
వాళ్ళందరికీ స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఆ పాఠశాలలో సిఆర్టీలు కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్లు పనిచేస్తున్నారు. వాస్తవంగా మన హైకోర్టు తీర్పు రాకముందు గత ప్రభుత్వం వాళ్ళు రెగ్యులర్ చేస్తే అయిపోయేది, అది కాస్త ఆలస్యమైంది. కనీసం వాళ్ళకి మినిమం బేసిక్ పే ఇవ్వాలని, వాళ్ళకి హెల్త్ కార్డులు ఇవ్వాలని, తర్వాత మెటర్నిటీ లీవ్ కూడా లేదు, వాళ్ళకి మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని ఒక 27 హాస్టళ్లను కన్వర్టెడ్ ఆశ్రమ స్కూల్గా మార్చారు 2012లో. ఇప్పటి వరకు వాటికి పోస్టులు మంజూరు చేయలేదు, వాటికి పోస్టులు మంజూరు చేయాలి. ఇక్కడ పర్యవేక్షణ వ్యవస్థకు ఎటువంటి పర్యవేక్షణ పోస్టులు లేవు, ఆ పోస్టులు కూడా మంజూరు చేయాలని వరంగల్లు, ఖమ్మం, నల్గొండ ఆ రెండు జిల్లాలు ఎక్కువ పాఠశాలలు ఉన్నాయి. నేను అక్కడ పర్యటించినప్పుడు చాలామంది నాకు పిటిషన్స్ ఇచ్చారు. ఆ పిటిషన్లన్నీ జమ చేస్తూ నా పిటిషన్ను తమ ద్వారా ప్రభుత్వానికి అందిస్తున్నాను.
ఓకే.